ఇలాంటి అద్భుతాలు చేసే వారి గురించి మనం వినుండొచ్చు, చూసి ఉండొచ్చు కొంతమందిని. సో అందరూ కూడా నిజంగా దైవ సేవకులు అని చెప్పడానికి వీల్లేదండి. ఎందుకంటే యేసుక్రీస్తు చెప్పినాడు, పౌలు చెప్పినాడు, గొర్రె తోలు వేసుకొని వచ్చేటువంటి తోడేళ్ళు క్రూరమైన తోడేళ్ళు అని చెప్పినాడండి. తోడేళ్ళు కాకుండా క్రూరమైన తోడేళ్ళు అని చెప్పినాడండి. ఎంత భయంకరంగా అబద్ధ బోధకుల గురించి చెప్పినాడండి. సో వాళ్ళు మెయిన్ ఏదైతే దేవుని సేవ గురించి లేదంటే దేవుని యొక్క రక్షణ గురించి చెప్పడము కాకుండా వాళ్ళు వేరే వేరే కార్యక్రమాల వైపు ప్రజలను ఆకర్షిస్తూ ఉంటారు. వాళ్ళ ప్రోగ్రాం అంతా మెయిన్ అద్భుతాల గురించి చెప్పడం గురించి ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్రోగ్రాంలో అమ్మతేజ గారు ఒక జంటను పిలుస్తూ ఉన్నారు. పిలుస్తూ ఉన్నప్పుడు అక్కడ భార్య పేరు పావని అంట, భర్త పేరు యాక్చువల్గా ప్రవీణ్, భర్త పేరు ప్రవీణ్ యాక్చువల్గా. కానీ అమ్మ తేజ ఏమన్నాడంటే ప్రశాంత్ అని పిలుస్తున్నారు. ఒకసారి వినండి,
ఒకదాని వచ్చావా? వచ్చావా ప్రశాంత్? వచ్చావా ప్రశాంత్? వచ్చావా ప్రశాంత్? ఏం పేరు నీ పేరు?
పావని అన్నయ్య. ప్రవీణ్.
చూడండి. యాక్చువల్గా ఆ అబ్బాయి పేరు ప్రవీణ్, కానీ అమ్మ తేజ గారు పిలిచిన పేరేంటి? వచ్చావా ప్రశాంత్ అని పిలుస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ రెండు పేర్లు ఒకటేనా? ఇప్పుడు అమ్మ తేజ దేవుని ఆత్మచేత నడిపించబడ్డవాడైతే, దేవుని ఆత్మచేత వాళ్ళు ఏమంటారంటే ఇది పరిశుద్ధాత్మ కార్యము కాదా అని చెప్పుకుంటారు. ఒకవేళ దేవుని ఆత్మచేత నడిపించబడ్డవాడు అయి ఉంటే మరి వచ్చావా ప్రశాంత్ అని ప్రవీణ్ ఎందుకంటాడండి? అంటే పరిశుద్ధాత్మ దేవునికి ప్రవీణ్ యొక్క పేరు తెలియకుండా ఉన్నాడా? దేవుడు ఆయనకు తెలియకుండా ఉంటాడా? లేకపోతే ఆయన మర్చిపోయేవాడుగా ఉంటాడా? ఇప్పుడు ఏమందాం, పరిశుద్ధాత్మ దేవుని పేరు చెప్పుకుని అబద్ధాలు చెప్పేటువంటి బోధకులని వీళ్ళందరూ కూడా. అమ్మ తేజ ఒక అబద్ధికుడని చాలా స్పష్టంగా మనకు అర్థమైంది. ఈ విషయం ప్రజలకు ఎందుకు అర్థం కాదో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇలాంటి జిమ్మిక్కులు వాడేటువంటి వాళ్ళు స్టేజ్ పైకి రాగానే పావని యాక్చువల్గా ఇంతకుముందు అనుకున్నట్టుగానే వీళ్ళ పేర్లన్నీ కూడా రాసుకుని వచ్చి చెప్తారండి. ఇవన్నీ ముందే అడ్వాన్స్గా ప్రిపేర్ అయినే ఉంటాయి. యాక్చువల్గా ఈ ప్రవీణ్ పేరును ప్రశాంత్గా రాసుకున్నట్టున్నాడు, అది మిస్టేక్ అయింది. అసలు యాక్చువల్గా ప్రవీణ్ అనేటువంటి పేరు రాసుకునేది ప్రశాంత్ అని రాయడం వల్ల, లేకపోతే ఆయన వాలంటీర్స్ ఎవరైనా ఆయన దొరకబట్టి ఇవ్వాలని చెప్పేసి అలా రాసిచ్చినారేమో కదా. ఇప్పుడు ప్రవీణ్ పేరు ప్రశాంత్గా ఎలా మారిపోయిందండి అమ్మతేజ గారు, మీరు చెప్పాలంటే? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆ పేరును తెలియకుండా ఉన్నాడా? లేకపోతే ఆ పేరు రెండు ఒకటే అనుకుని మీరు చెప్తా ఉన్నారా? లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఈ పేరు ఈ పేరు ఒకటే మీకు చెప్పినాడా? ఎలా పిలిచినా కూడా ఒకటే అని చెప్పినాడా? ఎలా అనుకుందాం చెప్పండి మీరు.
ఎందుకంటే ప్రజల్ని మోసం చేస్తారు? బైబిల్లో ఉండేటువంటి ఏ వాక్యం కూడా మీ యొక్క సువార్త పరిచర్యకు సహకరించదు, ఎంకరేజ్ చేయదు. మీరు చేసేటువంటి పరిచర్య పచ్చి అబద్ధమని బైబిల్ వాక్యం సెలవిస్తుందండి. మీరు గొర్రె తోలు కప్పుకున్నటువంటి తోడేలని బైబిల్ చెప్తా ఉంది. మీరు మానండి, ఇవన్నీ కూడా మానండి. ఎందుకంటే ఇలాంటివి సంఘానికి క్షేమకరం కావండి. సువార్త చెప్పండి బ్రదర్, సువార్త చెప్పండి. మీరు అద్భుతాలు చేస్తారు, ప్రవచనాలు చెప్తారు, ఓ ఆశ్చర్యక్రియలు చేస్తారు, ఓ రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, పేరు పెట్టి పిలుస్తారు, ఏమేమో అద్భుతాలు చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా డూప్లికేట్, లేకపోతే ప్రీ ప్లాన్డ్గా చేసినవి అవన్నీ కూడా. చాలా చూసినామండి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి ఆ ప్రజల్ని మభ్యపెట్టి, లేకపోతే ఆ పెయిడ్ ఆర్టిస్టులను కూడా పెట్టుకొని చేసేవాళ్ళు చాలా ఉన్నారండి. మీరు కూడా అలాంటి వారే అనుకుంటున్నాను నేను కూడా. కాబట్టి ఇవన్నీ మానడం మంచిదండి. ఎందుకంటే దేవుని యొక్క సువార్తకు భిన్నంగా మనం ఏం చేసినా అది మనకు క్షేమకరము కాదు, దేవుని యొక్క సంఘ క్షేమాభివృద్ధికి అది మంచిది కాదు. కాబట్టి మనం ఇవి మానుకోవడం మంచిదండి. మనం మానుకోవడము మంచిది. పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నడూ కూడా అబద్ధం ఆడండి. పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నడూ కూడా మనల్ని మర్చిపోడండి. మన పేర్లు మర్చిపోయేటువంటి దేవుడు కాదని మన దేవుడు. ఆయన జ్ఞానం అనంతం. ఆయన సార్వభౌముడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వజ్ఞాని అండి, సర్వవ్యామి అండి. ఆయన తెలియంది ఏముందండి? మరి మీరు అబద్ధమాడి దాన్ని పరిశుద్ధాత్మ దేవుని మీద మీరు తోసేస్తే ఎలాగండి అమ్మ తేజ గారు? కదండి, తప్పు కదండి అది అలా చేయడము. అందుకే మేము మీ పైన ఇంతమంది బురద వెళ్తా ఉన్నారు. ఎందుకు వెళ్తా ఉన్నారు? మీరు తప్పు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది రాంగ్ అని చెప్తా ఉన్నారు. అది బురద చల్లడం అందామా లేకపోతే వేరే అనుకుందామా, కానీ అది మీరు చేసేది రాంగ్ అని చెప్తా ఉన్నారు. 100% రాంగ్ అండి. పేరు పెట్టి పిలవడం బైబిల్లో ఉంది ఎక్కడైనా? లేదండి. మీరు చేసేటువంటి పరిచర్య బైబిల్ వాక్యానికి అనుగుణమైనది కాదు, దయచేసి చెప్తున్నాను. మీరు బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారిని అనుకరించేటువంటి వ్యక్తిగా మేము చూస్తున్నాం. ఇప్పుడు కూడా ఎప్పటి నుంచో చూస్తున్నాం, ఇప్పుడు కూడా చూస్తాం. ఎందుకంటే ఆయన కూడా అబద్ధ బోధకుడు, అబద్ధ ప్రవక్త అని మాకు తెలుసు, ఈ యొక్క తెలుగు క్రైస్తవానికి తెలుసు. ఇంకోటి ఏంటంటే, సాధారణంగా బైబిల్ చదివేటువంటి వ్యక్తులకు మీలాంటి జిమ్మిక్కులు వాడేటువంటి వారికి, గారడీ చేసేటువంటి వారికి విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటారు. బైబిల్ చదవకుండా మీలాంటి అబద్ధికులు చెప్పేటువంటి మాటలే వేదం అన్నట్టుగా నమ్మేటువంటి ప్రజలకు అవేవి అర్థం కావు. మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుంటారండి. ఒకవేళ బెరయా సంఘం లాగా మీరు చెప్పినవి నిజమా కాదా అని ఇంటికెళ్ళి చెక్ చేసుకునేవారు మీరు చేసేటువంటి కార్యాలను రేపు పొద్దున్నే మళ్ళీ మీకు ఫోన్ చేసి, లేదంటే మేము సంఘానికి వచ్చి అన్నయ్య మీరు చేసేది తప్పు అని మీకు హెచ్చరించేటువంటి వాళ్ళు. ఎందుకు చేయట్లేదు ప్రజలంటే వాళ్ళకి బైబిల్ చదవడము అలవాటు లేదు. బైబిల్ చదవడం అలవాటు లేని వారే మీలాంటి వారిని అనుకరిస్తారు.
వాక్యాన్ని ధ్యానించేటువంటి వ్యక్తులు 100కి 99% మీలాంటి వారిని అనుకరించరు. ఎక్కడో కొంతమంది వాళ్ళకి అర్థం కాక వాళ్ళు మీలాంటి దొంగలను, దొంగ బోధకులను, దొంగలండి, దొంగ బోధకులు అని చెప్తాను నేను. ఎందుకంటే బైబిల్ చెప్తా ఉంది కాబట్టి నేను అదే మాట చెప్తాను. మీలాంటి వారిని అనుకరించడము మహాపాపం. మీరు చేసేటువంటి ఆ దరిద్రపు ఆ పనులను, దరిద్రపు ఆ అబద్ధ బోధను మళ్ళీ మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసి ప్రజలందరికీ దాన్ని మరి స్ప్రెడ్ చేసి ఏం చేయాలనుకుంటున్నారు సంఘాన్ని మీరు? ఇది కేవలము అమ్మ తేజ గురించి నేను మాట్లాడలేదు, కానీ ఇలాంటివి చేసేటువంటి చాలామంది బోధకులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. ప్రవీణ్ కుమార్ లాంటి వారు, లేదా శ్యామ్ కిషోర్ లాంటి వారు, లేదంటే ఇలాంటి మన అమ్మతేజ లాంటి వారు, ఇలాంటి వారు ఎక్కువ ఎక్స్పోజ్ అవుతున్నారండి. సంఘంను పాడు చేసేటువంటి వాళ్ళు బయలుదేరినారు. కాబట్టి సంఘం బాగుపడాలంటే ఇలాంటి అబద్ధ బోధకులను గురించి అవేర్నెస్ అనేది నిజమైన సేవకులు తీసుకురావాలి. ప్రజలను, దాని విశ్వాసులను సంఘం నుంచి సంఘంలో పాడు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత బోధకులపైన ఉంది. ఇలాంటి అబద్ధ బోధకుల గురించి చెప్పండి. అమ్మతేజ లాంటి వారు అనేక మందిని మోసం చేస్తూ ఉన్నారని చెప్పండి. అబద్ధ బోధని చెప్పండి. చివరిగా చెప్పింది ఏంటంటే అమ్మ తేజ లాంటి వారు, ఇలాంటి వారు అనేకులు పుట్టుకొస్తారు. అంత్య దినాల్లో అనేకమైనటువంటి అబద్ధ ప్రవక్తలు బయలుదేరుతారు. వాళ్ళు నిజంగా దేవసేవకులాగానే కనిపిస్తారు. మీరు చూడండి, అపొస్తలుల కార్య గ్రంథంలో గారడీ సీమోను నిజంగా ఆయన దైవసేవకుడు అన్నట్టుగా ప్రవర్తించినాడు. అనేకులు ఆయనను వెంబడి వెళ్ళినారంట. ఎందుకు? ఆయన చెప్పింది కూడా వాక్యమే, ఆయన చెప్పింది కూడా వాక్యమే. ఆయన చేసింది కూడా యేసుక్రీస్తులాగా అద్భుతాలు చేయడానికి ప్రయత్నం చేసిండు. కొన్ని ట్రిక్స్ వాడిండు, జిమ్మిక్కులు చేసిండు. మీరు అమ్మతేజ లాంటి వారు, లేదా ప్రవీణ్ కుమార్ లాంటి, శ్యామ్ కిషోర్ లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమందితో సాక్ష్యాలు చెప్పిస్తూ ఉంటారు. అయ్యో అయ్యో ఇది కరెక్టే అండి, మేము కళ్ళారా చూసినామండి అని చెప్పిస్తూ ఉంటారు. అవన్నీ పేడ్ ఆర్టిస్ట్ అని చెప్పిస్తారు. వాళ్ళు డబ్బులు ఇచ్చి చెప్పిస్తారండి నిజంగా. ఇంకా కొంతమంది ఏమని చెప్తారంటే డబ్బులు ఇవ్వకుండా ఉన్నా అక్కడ వచ్చి ఏదో వాళ్ళకి తెలియని విషయాలు ఏదో అక్కడ తెలుసుకున్నందుకు నిజంగా ఈయన దేవుని సేవకుడు అండి, మీరు అబద్ధం మీరు అట్లా ఆయన గురించి చెప్పకండి అని చెప్పేసి చెప్తా ఉంటారు. కానీ క్రైస్తవ సమాజానికి నా యొక్క మంచి విన్నపం ఏంటంటే ఇలాంటి అబద్ధ సేవకులను మనము తిరస్కరించాలి. అలాంటి సేవకులకు మనము సహకరించకూడదు. ఇలాంటివే కాదు, సైద్ధాంతిక పరంగా అనేకమైన సిద్ధాంతాల్లో తప్పుగా బోధించేవారు, కొన్ని కొన్ని విషయాల్లో చిన్న చిన్న విషయాల్లో మిస్టేక్ చేసేవారు, సరి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ ఇలాంటి బోధల్ని బేస్గా చేసుకొని సువార్త పరిచర్యలను ప్రారంభించిన వాళ్ళు అవి మానరు. ఎందుకంటే వాళ్ళకి అదే ఆధారం కనుక దానికి మించి వాళ్ళు ఇంకా తగ్గించుకొని వాళ్ళు ఇంకా వేరే విధంగా వస్తారనుకోవడం తప్పు. ఎందుకంటే వాళ్ళ జీవనోపాధి అది, వాళ్ళ పరిచర్యకు బేస్ కూడా అది. ఎందుకంటే వాళ్ళు అబద్ధం మీద పునాది వేసుకుంటారు. సో అబద్ధాన్ని మళ్ళీ వాళ్ళు చెరిపేసుకునే ప్రయత్నం చేయరు. ఎవరో కొంతమంది నిజంగా దేవుని వాక్యం వాళ్ళకి అర్థమైపోయి, అయ్యో నేను చేసిన తప్పు కదా, బైబిల్ వాక్యం ఇలా సర్వ్ చేయట్లేదు కదా, మరి నేను చెప్పేది రాంగ్ కదా అని చెప్పేసి సరి చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారండి, తక్కువ. సో అలాంటి వారిలో మరి ఎంతమంది ఉంటారో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు అన్నట్టుగా గొర్రె తోలు కప్పుకున్నటువంటి తోడేళ్ళు వస్తున్నాయి, జాగ్రత్త. 2000 ఏళ్ళ క్రితం చెప్పిన మాట అండి. ఇంకా ఇప్పుడు సంఘములో అతి ఎక్కువగా ప్రబలిపోయింది. దాదాపుగా ఈ యొక్క 20-30 సంవత్సరాల నుంచే ఈ అబద్ధ బోధకులు తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా ఉన్నారు. తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్రాలో విచ్చలవిడిగా ఇలాంటి బోధకులు పుట్టుకొస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.